గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత అక్షర బ్రహ్మయోగము ఇరవయవ శ్లోకం. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యః స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. ఆ అవ్యక్తము కంటేను పరమైన, విలక్షణమైన, సనాతనమైన అంటే శాశ్వతమైన అవ్యక్త భావమే ఆ పరమపదము. ప్రాణులన్నీను నశించినను ఆ పరమపురుషుడు మాత్రము నశింపడు, అంటే నిత్యుడు, శాశ్వతుడు అని అర్థం. కాస్త తేలిక ఉదాహరణతో కూడా తెలుసుకుందాం ఈ శ్లోక తాత్పర్యం. అవ్యక్తము అంటే వ్యక్తము కానిది, అంటే కనపడనిది. అవ్యక్తంలో నుండి వ్యక్తం వస్తుంది, మరలా అవ్యక్తంగా మారిపోతుంది, అంటే అవ్యక్తమే అవుతుంది, మరలా వ్యక్తమవుతుంది. ఏమిటిది ఇప్పుడు తేలిగ్గా తెలుసుకుందాం. స్త్రీ పురుషుల కలయిక వలన, అంటే పురుష వీర్యము స్త్రీ శోణితముతో కలవడం వలన ఒక అండం ఏర్పడుతుంది. అది పిండంగా మారి ఒక శిశువుగా రూపుదిద్దుకొని తొమ్మిది నెలలు నిండిన తర్వాత తల్లి గర్భంలో నుండి బయటకు వస్తుంది. అంటే ఏమిటి? కనపడని అవ్యక్తంలో నుండి, అంటే వీర్య కణాలలో నుండి కనపడే ఒక చిన్న శరీరం తయారైందా లేదా? ఆ శరీరం పెరిగి పెద్దదై చివరికి మరణించి కాల్ చేస్తే బూడిద అవుతుంది. ఆ బూడిద కూడా మట్టిలో కలిసిపోతుంది, లేదా పూడ్చితే కూడా ఆ శరీరం అంతా ఆ మట్టిలో అలా కలిసిపోతుంది, మట్టే మిగులుతుంది. అంతే కదా. ఆ మట్టిలో నుండే పంటలు పండి ఆహారం వస్తుంది. ఆ ఆహారం తినడం వలన రక్తం వస్తుంది. రక్తంలో నుండే వీర్యకణాలు తయారవుతాయి. ఆ వీర్యకణాలు మరలా స్త్రీ శోణితంలోకి ప్రవేశించి అండమై పిండమై మరలా శరీరం వ్యక్తమవుతుంది. ఏమిటిది అంటే జనన మరణ చక్రము. అంటే అవ్యక్తంలో నుండి వ్యక్తం పుడుతూ ఉంది. అంటే కనపడని వస్తువులో నుండి కనిపించేది ఒకటి బయటకు వస్తుంది. ఇదే క్రమము బీజము, మొక్క, చెట్టు, వృక్షము, మరలా ఆ వృక్షానికి ఫలాలు, ఆ ఫలాల్లో నుండి విత్తనాలు అంటే బీజాలు, ఆ బీజాల్లో నుండి మరలా మొలకలు, మొక్కలు, చెట్లు, పువ్వులు, కాయలు, విత్తనాలు. ఏమిటిది అంటే జీవ పరిణామము. ఈ ప్రకృతి అంతా కూడా కనపడని అవ్యక్తంలో నుండి కనిపించేలా వ్యక్తమవుతుంది. మరలా అదే అవ్యక్తంలో కలిసిపోతుంది. మరలా అదే అవ్యక్తంలో నుండి బయటకు వచ్చి వ్యక్తమవుతుంది. ఈ పరంపరలా కొనసాగుతూనే ఉంటుంది. మూల ప్రకృతి ఏమిటి? అవ్యక్తం. దానిలో నుండి వ్యక్తమయ్యేది మరలా ఆ వ్యక్తంలోనే కలిసిపోతుంది. ఈ అవ్యక్తానికంటే కూడా భిన్నమైన అవ్యక్తం ఇంకోటి ఉందని చెప్తున్నాడు స్వామి ఈ లోకంలో. ఒకటి కనపడటం లేదు, ఆ కనపడిన దాంట్లో నుండి కనపడేది వస్తుంది. ఈ కనపడేది నాలుగు రోజుల నుండి ఆ కనపడిన దాంట్లోకి వెళ్ళి లీనమవుతుంది. మరలా దానిలో నుండి బయటకు వచ్చి వ్యక్తం అవుతుంది. అవ్యక్తము, వ్యక్తము. వీటి ఈ అవ్యక్తము కాకుండా దీనికి ఏ విధమైన సంబంధము లేని ఇంకొక అవ్యక్తం ఉంది. అదేమిటి? అది ఆత్మతత్వము. దానికి పరాప్రకృతి అని కూడా పేరు. ఇంతకుముందు శ్లోకాల్లో చెప్పుకున్నాం మనం. అది ఎప్పుడు కూడా అవ్యక్తంగానే ఉంటుంది. మనుషులకి అది గోచరించేది కాదు, కంటికి కనపడేది కాదు. ఏమిటది అంటే చైతన్యం. ప్రకృతిలో జీవరాశులన్నీ కూడా జన్మిస్తూ ఉంటాయి, మరణిస్తూ ఉంటాయి, అంటే కాలానికి లోబడి ఉంటాయి. కానీ పరమాత్మ కాలానికి లోబడి ఉండేవాడు కాదు, కాలాతీతుడు. ఆ స్వామి ప్రకృతి కంటే వేరే ఉన్నాడు, వేరుగా ఉన్నాడు. ఆ స్వామికి స్థూల శరీరము, సూక్ష్మ శరీరము ఇలా ఏమీ లేవు. ఇంద్రియాలకి మనసుకి గోచరించేవాడు కూడా కాదు. బ్రహ్మదేవుడి కంటే కూడా ముందు నుండే ఉన్నాడు. కాబట్టి బ్రహ్మదేవుడు సృష్టికి స్వామి వశమయ్యేవాడు కాదు, జనన మరణాలు లేనివాడు. మూర్ఖులే అనుకుంటారు కృష్ణుడు పుట్టాడు, రాముడు పుట్టాడు, వీళ్ళు పోయారు. దీనికి కూడా ఇంతకుముందు స్వామి శ్లోకంలో చెప్పారు, అజ్ఞానులు నేనేదో మాటి మాటికి జనన మరణ చక్రాల్లో పడేవాడిగా భావిస్తారు, జ్ఞానులు అలా భావించరు అని. కాబట్టి బ్రహ్మదేవుడు చేసిన సృష్టి అంతా నశించినా కూడా ఈ పరమాత్మకు నాశనము అనేది లేదు. కాబట్టి సాధకుడు ఏం చేయాలి? ఆత్మతత్వము తెలుసుకొని పరమాత్మలో ఐక్యం అవ్వడానికి ప్రయత్నం చేయాలి. అలా కాకుండా ఈ శరీరమే నేను అనుకున్నంతకాలం ఈ ప్రకృతికి లోబడిపోయి పుడుతూ పోతూ స్థూల శరీరము సూక్ష్మ శరీరాలు ధరించుకుంటూ మరలా పోతూ మరలా వస్తూ ఇది ఇలా సంసార చక్రంలో పడాల్సింది. పరమాత్మ తత్వం ఏమిటి అంటే పరమైనది, అది ఇంద్రియాల గోచరించేది, కంటికి కనిపించేది కాదు, ఆది అంత్యాలు లేనిది, నాశనము లేనిది, దేశ కాలాలకు అతీతంగా ఉండేది. బ్రహ్మదేవుడి సృష్టి అంతరించినా సరే అంతము కానిది. అలాంటి పరమాత్మలో ఐక్యం కావాలంటే ఏం చేయాలి? నిష్కామ యోగము చేయాలి. నిష్కామభావంతో కర్మలు ఆచరించాలి. భగవద్ధ్యానము, అభ్యాసము, సత్సంగము ఇత్యాది ఉత్తమ కర్మలు చేయాలి, సాధన చేయాలి. అప్పుడే ఆ పరమాత్మ గురించి తెలుసుకోగలుగుతాము. పరమాత్మలో ఐక్యం అవ్వడానికి ఒక దారి దొరుకుతుంది. కాబట్టి సాధన. లేదా సాంసారిక విషయాలు ఆలోచించుకుంటూ ఉంటాం, అవ్యక్తంలో నుండి మనం వ్యక్తం అవుతాము, అవే ఆలోచించుకుంటూ శరీరం వదిలేస్తాం, మట్టిలో కలిసిపోతాం. మరలా పుట్టి మనకి మన ఇంటి మీద, మన పెరటి మీద, మన ఆస్తి మీద, పొలాల మీద, పిల్లల మీద, వీళ్లపైనే ఆలోచనలు భ్రమలో మిగిలిపోయి అలా శరీరం వదిలేస్తే మరలా ప్రయాణకాలే మనసాచరణ స్మరణముక్త్వా కలేవరం. స్వామి చెప్పాడు కదా, మరలా పుట్టాల్సి ఉంటుంది. ఇంటి మీద ఆస్తి మీద మమకారం ఉండి మమకారంతో ప్రాణం వదిలేసిన వారు మళ్ళీ ఆ ఇంట్లోనే పుట్టాలి. ఇలాగ పుట్టుకలు చావులు బ్రహ్మదేవుడు సృష్టి చేసిన దగ్గర నుండి వస్తూ పోతూనే ఉన్నాయి. వీటికి ఇంకా అంత్యం ఎక్కడ, ఎప్పుడు ఇది ఆగేది? మనం ప్రయత్నం చేసి సాధన చేసి పరమాత్మలో ఐక్యం అవ్వడానికి ప్రయత్నం చేసుకుంటే ఆపుకోవచ్చు. ఇదొక్కటే ఉపాయం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.